యాంత్రికంగా స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి స్తోత్రం అనకండి. నువ్వు ఎందుకు స్తుతిస్తున్నావో చెప్పు. దేవా, నాకు చేసిన ఉపకారములన్నిటి కొరకు నీకు స్తోత్రం అని ఎన్ని కార్యాలు నీ ఎడల చేశాడో అవకాశం ఉన్నంత వరకు స్తుతి స్తోత్రం చెప్పు. అండ్ ఏదన్నా కార్యాలను గుర్తు చేసుకుంటా చెప్పు, అర్థవంతంగా ఉంటుంది. అంతేగాని టేప్ రికార్డ్ ఆన్ చేసినట్టు, సీడీ పెట్టినట్టు, మెమరీ కార్డులో హల్లెలూయా అని వచ్చినట్టు యాంత్రికంగా చేయవకు, చండాలంగా ఉంటుంది. హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా నాకు ఆహారం ఇచ్చావు, ఎంతోమంది ఆహారం లేక అల్లాడుతుంటే నాకు నీ పిడికిలి విప్పి నాకు నా బిడ్డలకి నా ఇంటి వారికి అంత అన్నం పెట్టావు స్తోత్రమయ్యా. వస్త్రం ఇచ్చావు స్తోత్రమయ్యా, ఆరోగ్యం ఇచ్చావు స్తోత్రమయ్యా, ఆయుష్నిచ్చావు స్తోత్రమయ్యా, రక్షణ కోసం ప్రాణమే పెట్టావు స్తోత్రమయ్యా, ఫలానా విజ్ఞాపన విని జవాబిచ్చావు స్తోత్రమయ్యా, నా ప్రార్థనలు ఎన్ని విని జవాబిచ్చావో స్తోత్రమయ్యా అని స్తుతిస్తూ మహింపరచు. ఎల్లిద్ది. స్తుతుల గంప నిండాలి, స్తుతుల పాత్ర నిండాలి. ఓకే, అయిపోయింది. మనం అడ్డగించు వారము కావాలి. మన సాటి సహోదరుల మీదకి వచ్చేటువంటి శాపమును మనం అడ్డగించే వారమై ఉండాలి, అడ్డగించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూర్చోమా, అయిపోయినాక చెప్తూ కానీ కింద పడేసేటట్టున్నావు, చిన్నంగా లాగాలి. ఏంది అట్లా లాగుతున్నావు, కింద పడేసేటట్టున్నావు నువ్వు. నేను చెప్పిన అర్థమైందా నీకు? తప్పకుండా వాటిని ఫాలో అవ్వు బిడ్డ. మన సహోదరులు దారి తప్పి పతనం వైపు నడుస్తుంటే వాళ్ళని అడ్డగించి ఎట్లనైనా దైవిక ప్రేమతో వాళ్ళని దేవుని యొద్దకు నడిపించే వారంగా ఉండాలి. సువార్త ప్రకటన ద్వారా సాతాను మనుషుల్లో చేసే నాశనాన్ని అడ్డగించే వారమై ఉండాలి. మనం ప్రార్థించటం, స్తుతించటం, ప్రాయశ్చిత్తం చేయటమే కాదు, సువార్త ప్రకటించటం ద్వారా మనుషులకు కలిగేటువంటి నిత్య నరకం అనే శిక్షను మనం అడ్డగించి ఆత్మలను కాపాడుతున్న లెక్కలోకి వస్తాం మనం. సువార్త ప్రకటన మనం చేయకపోతే మనం అడ్డగించే వారి లిస్టులో ఉన్నాం. ప్రకటించాలి. ఎంతమందికి నువ్వు పరిచయం చేయగలవు యేసయ్యని గురించి? నువ్వు పనిచేసే స్థలంలో, నువ్వు వ్యాపారం చేసే స్థలంలో, చదువుకునే స్థలంలో నీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఇతరులకు నువ్వు ప్రకటిస్తూ ఉంటే, ఇతరులకు నువ్వు యేసయ్యని పరిచయం చేస్తూ ఉంటే నాశనం కాకుండా వాళ్ళ జీవితాలను అడ్డగించిన దానివి అవుతావు, అడ్డగించినోడివి అవుతావు. ఏమన్నా అర్థమైందని నేను చెప్పింది?
ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం ద్వారా ఆత్మహత్యలను అడ్డగించిన దానివి అవుతావు. ఇతరులకు క్రీస్తును పరిచయం చేయటం ద్వారా కుటుంబాలు నాశనం కాకుండా, ఎందుకంటే ఒక్కడు వ్యసనపరుడై ఉంటే కుటుంబం మొత్తం నాశనం, ఒక్క తాగుబోతుంటే ఇల్లు మొత్తం రోడ్డు పాలైతే. నీ సువార్త వలన ఒక తాగుబోతు మారితే ఆ ఇంటి మొత్తాన్ని నాశనం కాకుండా అడ్డగించిన దానివి నువ్వే. నువ్వు పరిచయం చేసే దేవుని మాటలు, దేవుని ప్రేమ, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి, ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు అని నువ్వు ప్రకటించే దేవుని మాట ఒక మనిషి బతకటానికి ఆధారమైతే ఒక ఆత్మహత్య ఆగిపోవచ్చు, ఒక ఆత్మహత్య ఆగిపోవచ్చు. దేవుని కృప చూడండి.